నెల్లూరు నగరంలోని స్థానిక ఇందిరా భవన్ నందు కాంగ్రెస్ పార్టీ పీసీసీ మెంబర్, నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తలారి బాలసుధాకర్ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 90వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తదనంతరం పేదలకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాలలో ఎంతో మందికి ఓనమాలు నేర్పించి తీర్చిదిద్దిన, రాజకీయ భిక్ష పెట్టిన ఏకైక వ్యక్తి, చివరి వరకు ఒకే పార్టీలో కొనసాగిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అని, అటువంటి వ్యక్తి ఆశయాలతో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నందుకు గర్వంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు సురేష్ బాబు, అల్లావుద్దీన్, ముదిగొండ శ్రీనివాసులు, గణేష్, సుబ్బారావు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు బాల సుధాకర్. ఈరోజు మా గురువులు ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 90వ జయంతి సందర్భంగా స్థానిక ఇందిరాభవన్లో ఆయనకు పేదలకు దుప్పట్లు పంపిణీ, ఆయనకి పుష్పాంజలి వేసి నివాళులర్పించాం. ఇక్కడ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరం కలిసి ఆయనకి ఘనంగా నివాళులర్పించాం. నేదురుమల్లి జనార్దన్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈరోజు ఆయన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటే ఐటీఐ కానీ, రెవెన్యూ సదస్సులు పెట్టి పట్టాదారు పాసు పుస్తకాలు కానీ అనేక కార్యక్రమాలు చేసిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఈ నెల్లూరు జిల్లాకే కాదు, రాష్ట్రంలో ఏ జిల్లాలో అయినా నేదురుమల్లికి ఒక బ్రాండెడ్. నేదురుమల్లి అంటే జనార్దన్ రెడ్డి కాంగ్రెస్, అక్కడంతా అభిమానులు, ఆయన అభిమానులు. ఈరోజు అనేక కార్యక్రమాలు గూడూరు డివిజన్లో బ్లడ్ క్యాంప్ చేస్తున్నారు. వెంకటగిరి ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. వెంకటగిరి నియోజకవర్గం, గూడూరు నియోజకవర్గం, నెల్లూరు నియోజకవర్గం అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ మహానేత మాకు రాజకీయ ఓనమాలు నేర్పించిన ఎంతోమంది ఓనమాలు రాని వారిని రాజకీయ భిక్ష పెట్టిన గొప్ప నేత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఆయన 4 చట్టసభల్లో గెలుపొందాడంటే ఈ రాష్ట్రంలో ఎవరు అన్ని పదవులు చేసి ఉండరు. మా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, రాజ్యసభ, పార్లమెంట్ 4 చట్టసభల్లో గెలిచిన వ్యక్తి ఎవరంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. నరసరావుపేట కానీ, విశాఖపట్నం కానీ, బాపట్ల కానీ అనేక ప్రాంతాల్లో గెలిచి వచ్చిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈరోజు ఉమ్మడి రాష్ట్రంలో ఆయన అనేక కార్యక్రమాలు జరిగాయి. అత్యంత ప్రియుడు, ప్రియుడు రాజీవ్ గాంధీ కానీ, శ్రీమతి ఇందిరాగాంధీ కానీ అన్నిత సన్నిహితుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈరోజు ఆయన లేకపోయినా ఆయన కార్యక్రమాలు మేమంతా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది వర్ధంతులు కానీ జయంతులు కానీ ఏర్పాటు చేస్తుంటాం, అనేక కార్యక్రమాలు చేస్తాం. ఉమ్మడి రాజధానిలో ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈరోజు నిజంగా జనార్దన్ రెడ్డి ఈరోజు మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క స్థానిక ఇందిరాభవన్ని ఇనాగ్రేషన్కి పిలిచి ఆయన మెప్పొందాడు. ఆ రోజు ఈ జిల్లాలో ఎక్కడ లేదు, ఈ రాష్ట్రంలో ఒక ఖమ్మంలో అది చిన్న ఆఫీసు, ఇంత పెద్ద ఆఫీసును కట్టిన వ్యక్తి ఎవరంటే ఆ రోజుల్లో ఈ బిల్డింగ్ కడితే నేనున్నాను. మామూలుగా ఒక్క రూపాయి ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు ఆ రోజుల్లో. అలాంటిది ఆయన సొంత నిధులతో ఈ యొక్క ఇందిరాభవన్ కట్టి ఇది ట్రస్ట్ ఏర్పాటు చేసి దీన్ని పాత రోజులు ఎలా ఉందో అలాగే కొనసాగుతూ ఉన్నది ఇందిరాభవన్. అందుకే ఆ మహానేతకి ప్రత్యేకంగా నివాళులర్పిస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.